హలో హాయ్ ఎవ్రీవన్, మీరు Rupay Credit Card వాడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈ Rupay Credit Card ద్వారా ఉన్నటువంటి డ్రాబ్యాక్స్ అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నమాట. అడ్వాంటేజ్ మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో చూసింటారు, బట్ ఈ నేను చెప్పే విషయాలు వచ్చేసి డిసడ్వాంటేజెస్ చాలా మీకు యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తారంటే ఖచ్చితంగా మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. దానికంటే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం ఇచ్చేసినట్లయితే please subscribe and support my channel. చలో let us go to the topic. Friends చూడండి, ఫస్ట్ ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, అంటే మీకు డిసడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఎక్కడైతే వెళ్ళి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పే చేశారో ఈ Rupay Credit Card నుంచి డిక్లైన్ అవ్వడం జరుగుతుంది. చాలా వరకు చాలామంది ఈ ఇష్యూని అయితే ఫేస్ చేస్తుంటారన్నమాట. అదేంటి Rupay Credit Card అన్ని చోట్ల యాక్సెప్ట్ చేస్తున్నారు కదా అంటే కనుక మెయిన్ రీజన్ ఏంటంటే ఈ Rupay Credit Card పైన మీకు క్యాష్ బ్యాక్స్ ఎక్కువ వస్తుంటాయి, ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయి. దాంతోపాటు ఎండిఆర్ అంటే మర్చెంట్ డిస్కౌంటెడ్ రేట్ కూడా చాలా హయ్యర్లో ఉంటుంది. అంటే మీరు హండ్రెడ్ రూపీస్ కనుక మర్చెంట్కి ట్రాన్స్ఫర్ చేస్తే అందులో ninety seven rupees ninety eight rupees వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో ఎందుకంటే ఈ నార్మల్గా జరిగే సేల్స్ కంటే ఎక్కువగా జరుగుతాయి మర్చెంట్, అందుకోసం చెప్పేసి ఈ డిస్కౌంటెడ్ రేట్ ఎండిఆర్ రేట్ అనేది కంపేర్ టు అదర్ ట్రాన్సాక్షన్స్ ఈ Rupay Credit Card పైన ఎక్కువగా ఉంటుందన్నమాట. దీని ద్వారా ఏమవుతుంది, పెద్ద పెద్ద మాల్స్, షాపింగ్ మాల్స్ లేకపోతే ఎక్కడెక్కడ కానీ మేజర్ ట్రాన్సాక్షన్ జరిగే చోటైతే ఓకే, బట్ చిన్న చిన్న గ్రోసరీ షాపులు, ఫ్రూట్ స్టాళ్ళు, ఇలాంటి ఏదైనా టీ స్టాళ్ళు, ఇలాంటి దగ్గర ఏమవుతుందంటే వాళ్ళకు పెద్దగా మార్జిన్ ఉండదు. అండ్ మీరు ఇచ్చేటటువంటి వంద రూపాయల్లో మీకు two to three rupees M D R అయిపోతే ఖచ్చితంగా వాళ్ళు చాలా వరకు లాస్ అనేది వస్తుందన్నమాట. అట్లీస్ట్ లాస్ రాకపోయినా ఇన్కమ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళు వర్క్ చేసే ఏదో చాలా తక్కువ మార్జిన్ మీద వర్క్ వర్క్ చేస్తూ ఉంటారు అనమాట. అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, ఈ క్రెడిట్ కార్డ్ ఆప్షన్ అనేది డిసేబుల్ చేస్తారు. మర్చెంట్ లెవెల్ దగ్గర మనకు రిస్ట్రిక్షన్స్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క మర్చెంట్కి బ్యాంక్ అనేది ఆప్షన్స్ ఇస్తుంది. ఆన్లైన్ ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్ ఎలాగో మోడ్ ఆఫ్ రిసీవింగ్ పేమెంట్స్లో కూడా ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రెడిట్ కార్డ్ అనేది వాళ్ళు ఆఫ్ చేసి పెట్టుకుంటారు. సో మీరు క్రెడిట్ కార్డ్ స్కాన్ చేసినప్పుడు అది వర్క్ అవ్వదు అనమాట. ఇది వన్ ఆఫ్ the drawback. మీరు కావాలంటే ఎవరైనా ఎక్స్పీరియన్స్ అయింటే కనుక ఈ విషయాన్ని కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇంకా సెకండ్ డిసడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఎప్పుడైతే క్రెడిట్ కార్డ్ చేతిలో ఉందో, మనకు ఆల్రెడీ తెలిసిందే కదా మన గురించి, మనకి ఈ Rupay Credit Card రాకముందే అమెజాను, ఫ్లిప్కార్టు, జొమాటో, స్విగ్గీ అని చెప్పేసి తెగ ఆర్డర్ పెట్టేసే వాళ్ళం అనమాట. ఇప్పుడు దాంతోపాటు మనకి జెప్టో వేరే వచ్చింది, అండ్ స్విగ్గీ మార్ట్ అంట, ఇన్స్టా మార్ట్ అంట, చాలా వరకు ఇన్స్టెంట్ యాప్లు కూడా రావడం జరిగింది అనమాట. దానికి తోడు మనకి ఈ స్కాన్ అండ్ పే ఆప్షన్ అనేది ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే ఈ క్రెడిట్ యూటిలైజేషన్ అనేది మన కంట్రోల్లో ఉండదు. మీరు కార్డ్ అనేది ఎలా పడితే అలా వాడేస్తారనమాట. ఈవెన్ దో మన దగ్గర శాలరీ అమౌంట్ క్రెడిట్ అయింది, నా దగ్గర అవైలబుల్ బ్యాలెన్స్ ఉంది నా అకౌంట్లో, కానీ ఈ క్రెడిట్ కార్డే యూజ్ చేస్తాను. ఎందుకంటే ఇందులో క్యాష్ బ్యాక్ అనే ఒక చిన్న స్వీట్ ఉంది కదా, ఆ క్యాష్ బ్యాక్ని యూటిలైజ్ చేసుకోవడానికి ఈ స్కాన్ అండ్ పే వాడేసి నేను క్రెడిట్ కార్డ్ అనేది యూజ్ చేస్తాను. దాని ద్వారా ఏమవుతుందంటే మీకు ఏమంటారు పరిమితికి మించి అనేది ఎక్స్పెన్సెస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. క్రెడిట్ కార్డు అనేది వాడేద్దామని చెప్పేసి అది మంత్ ఎండ్లోనో లేకపోతే కనుక మీకు బిల్ జనరేట్ అయిన తర్వాత ఆ విషయం తెలుస్తుంది అనమాట. సో ఏమవుతుందంటే మన దగ్గర కంట్రోల్ ఉండదు అనమాట. దీని ద్వారా మీకు మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఉన్నా కూడా మీరు మెయిన్ బ్యాలెన్స్ కాకుండా క్రెడిట్ కార్డు వాడే పరిస్థితి అనేది వస్తుంది అన్నమాట. దీని ద్వారా ఏమవుతుందంటే కంప్లీట్గా క్రెడిట్ కార్డు పైన డిపెండ్ అవుతారు. మీకు తెలిసింది కదా, మీకు వచ్చినటువంటి క్యాష్ బ్యాక్తో పోలిస్తే కనుక బ్యాంక్ ఛార్జ్ చేసే ఇంట్రెస్ట్ అనేది చాలా హయ్యర్గా ఉంటుంది. సో ఎప్పుడైతే మీకు మీరు ఆన్ టైంలో క్రెడిట్ కార్డు బిల్ పే చేయలేకపోతారో ఖచ్చితంగా బ్యాంక్ అనేది హయ్యర్ ఛార్జెస్ అనేవి వేయడం జరుగుతుంది. ఇది వన్ ఆఫ్ the disadvantages నా ప్రకారం. ఎందుకంటే చాలామంది ఆల్రెడీ Rupay Credit Card వాడుతున్న వాళ్ళకి తెలుస్తుంది ఈ పెయిన్ ఏంటి అనేది. ఎందుకంటే అది అంతే అలవాటు అయిపోతుంది అనమాట క్రెడిట్ కార్డు చేతిలో ఉంటే కనుక. సో మీరు ఈ కార్డుని కంట్రోల్లో పెట్టుకోండి. మీ దగ్గర చాలా వరకు ఆప్షన్స్ అనేది ఇస్తారనమాట. స్పెండ్స్ యూటిలైజేషన్ కానివ్వండి, రెస్ట్రిక్షన్స్ కానివ్వండి, ఇలా పెట్టుకోవచ్చు. అది ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి. ఎక్కువ క్రెడిట్ కార్డు పైన డిపెండ్ అవ్వకండి. ఎక్కడైతే అవైలబిలిటీ ఉందో, ఎక్కడైతే మన దగ్గర అవైలబుల్ ఫండ్స్ లేవో మన అకౌంట్లో కానివ్వండి, మన చేతిలో కానివ్వండి, అప్పుడు మాత్రమే ఈ కార్డ్స్ అనేది యూటిలైజ్ చేసుకోండి. సో వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. వీలైతే మీ friends and family members share చేయండి ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ రిక్వైర్మెంట్ ఉంటుందో. మరిన్ని అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See you next video. Till then take care, bye.